ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి కళలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవరికీ చెప్పకండి మీకు నష్టం జరగచ్చు మనకు వచ్చే చాలా కళలు భవిష్యత్తులో జరిగే పరిణామాలు సూచిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు అయితే కొన్ని కళలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట మీకు వచ్చే కళలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం అసలు నిద్రలో వచ్చే కళలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం మాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే నిజమవుతాయట ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్లు మీకు కళ వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు ఇలాంటి కళలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కళలో మీ మరణం కనిపిస్తే అది మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కళలు కూడా ఉంటాయి కళలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కళ వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందులో పడబోతున్నారని సంకేతం బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం ఇలాంటి కళ కూడా ఎవరితోనో చెప్పకూడదు బంగారాన్ని కనుక మీరు కళలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి కళలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యలను సూచిస్తుంది మీకు పీడకలలు మరి ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకల సమస్యల నుంచి బయటపడవచ్చు మీ కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్లు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే పాములు మీరు చంపినట్లు కలవస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి మీ కలలు మీ భార్య కనిపిస్తే అది చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలాంటి కళలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి ఎవరికైనా కళలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా ఇలాంటి కళలు వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని చేసుకోవాలి అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం భర్త చనిపోయినట్లు కలవచ్చినా అదే అర్థం భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కలవస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి మాంసం తిన్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట ఒకసారి మన కళలో మనని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది అలా దెబ్బలు తింటున్నట్లు కళలు వస్తే పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారట మీకు పెళ్లి అయినట్లు కలవస్తే వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట కళలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా వచ్చే అవకాశం ఉంది అకస్మాత్తు కలవస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి కళలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి రైలు ఎక్కుతున్నట్లు కలవస్తే యాత్రలు చేస్తారని అర్థం ఇక కాలుషారి పడినట్లు కలవస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి కలలు మంటలు కనిపిస్తే అసలు మంచిది కాదట దీనివల్ల మీ బంధం నాశనం అయ్యే అవకాశం ఉంటుందట కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుందనడానికి సూచన కోపంతో తిడుతున్నట్లు కలవస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం మీ కలలో రక్తం కనపడిన గుండు చేయించుకున్నట్లు కల వచ్చిన మరణ వార్తను వింటారట ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తుంటే శివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది ఇలాంటి కళలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది పీడకళలు వేధిస్తుంటే నిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి మీ కళలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి పూజ చేసేటప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం ఇక గాల్లో ఎగురుతున్నట్లు వచ్చే కళ మంచి అనుభూతిని ఇస్తుంది కానీ ఈ విధంగా కల రావడం వల్ల మరణ వార్త వినాల్సి వస్తుంది పాములు తేలు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం పాములను చంపినట్లుగా కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం డబ్బు గురించి కళలు కనడం అంటే ధనలాభం పొందుతారు ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే ఈ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం కళలో పాలు తేనె కనిపిస్తే మీరు ఎంతో మంచి జరుగుతుంది ఒక్కసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్లు మనుషుల్ని కూడా చూసినట్లు అనిపిస్తుంది అది కూడా కళల ప్రభావం అని పండితులు చెబుతున్నారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది దీన్ని మనం శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం అని అంటారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం మీకు బయట ఎక్కడైనా గుడ్లకోబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం బుట్ల కూప కనిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్లచీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బులు లభిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ యూని ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్